నలభై తొమ్మిది పాయింట్ తొంభై రెండు కిలోమీటర్లు ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ అరవై ఒక కోట్ల రూపాయల నిధులతో కొండమోడు పేరేచర్ల నాలుగు వరుసల జాతీయ రహదారి పనులకు శంకుస్థాపన చేసిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. TODAYTV ప్రతినిధి దుక్కి నాగేశ్వరరావు. కొండమోడు పేరేచర్ల జాతీయ రహదారి నిర్మాణం భూమి పూజ ప్రారంభోత్సవ కార్యక్రమం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం రెడ్డిగూడెం గ్రామం వద్ద బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి తొలుత నరసరావుపేట పార్లమెంటు సభ్యులు, Telugu Desam party parliamentary leader Shri Lavu Srikrishnadevarayalu, Sattenapalli నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావులు పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు వేద మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభకు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు హాజరై మాట్లాడుతూ కొండమోడు పేరేచర్ల నాలుగు వరుసల జాతీయ రహదారికి అన్ని అనుమతులు, నిధులు మంజూరయ్యాయని అన్నారు. నాలుగు వరుసలుగా జాతీయ రహదారి అభివృద్ధి కోసం ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్ల రూపాయలతో నలభై తొమ్మిది పాయింట్ తొంభై రెండు కిలోమీటర్లు మేర ఈ నాలుగు వరుసల రోడ్డు పనులు నిర్మాణాలు చేపట్టినట్లు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. ఇప్పటి వరకు ప్రధాన నగరాలకు, ప్రధాన రహదారులకు కనెక్టివిటీగా ఉండి అభివృద్ధికి నోచుకోక ప్రమాదాలకు నెలవుగా ఉండి ఇబ్బందికరంగా ఉన్న ఈ రహదారిని జాతీయ రహదారిగా విస్తరించేందుకు తన వంతు కృషి చేస్తున్నట్లు ఎంపీ పేర్కొన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పల్నాటి ప్రాంత అభివృద్ధి కోసం త్రాగునీటి, సాగునీటి కొరకు గోదావరి నదీ జలాలను నాగార్జున సాగర్ కుడి కాలువలో ఎత్తిపోతల పథకం ద్వారా కలిపి పల్నాడు జిల్లాను సస్యశ్యామలం అవుతుందని, దానికి సీఎం నారా చంద్రబాబు నాయుడిని కృషి చేస్తున్నారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. సభాధ్యక్షులు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ కొండమోడు పేరేచర్ల నాలుగు వరుసల జాతీయ రహదారి నిధులు మంజూరు కొరకు మొదటి నుంచి ఎంపీ శ్రీ కృష్ణదేవరాయలు అలుపెరగని కృషి చేశారని సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. దీంతో కేంద్రం దీన్ని జాతీయ రహదారిగా గుర్తించింది. తరువాత విడతల వారీగా నిధులను విడుదల చేస్తూ భూసేకరణ ప్రక్రియను కూడా పూర్తి చేసింది.
కాంట్రాక్టర్లు ఎంపిక చేసి టెండర్లు కూడా పూర్తి చేసిందన్నారు. అన్ని ప్రక్రియలను పూర్తి చేసి ఈరోజు భూమి పూజ చేసి అత్యంత త్వరగా నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు కృషి చేసినట్లు ఆయన తెలిపారు. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ ఈ రహదారి వలన పల్నాడు జిల్లా ప్రజలు అమరావతి రాజధాని చేరుకునేందుకు చాలా చేరువైందని, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ పల్నాడు ప్రజలకు మేలు చేసేందుకు రోడ్డు ప్రమాదాల నివారణకు తొలి అడుగు పడిందన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ రాష్ట్ర స్థాయి నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు Sattenapalli D S P Mekala Hanumantharao, Rajupalem S I Venugopalarao, Muppalla S I, Sattenapalli rural C I, police సిబ్బంది పాల్గొన్నారు.
దేవాయ యజ్ఞాః పురుషం పశు తయ్యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ను పురుషం జాతమగ్రతః తేన దేవాయ జంత సాధ్యారుషయశ్చయే తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతః సంభృతం బృహదాజ్యో అజోగుస్తాగుశ్చక్రే వాయవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతః అతః సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాదు యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే గావో హ జగ్నిరే తస్మాదు తస్మాజ్జాతా అజామయః యత్పురుషం యదదుః తదిధావ్యకల్పయన్ అటువైపు అటువైపు తదిధావ్యకల్పయన్ను ముఖం కిమస్య కౌ బాహు కావూరూపాద ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్.
కార్యక్రమం మనం టెండర్ అయిపోయింది, పనులు కూడా ప్రారంభిస్తా ఉన్నాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రెండు మూడోది ఏదైతే మేమందరం కూడా వేదిక మీద ఉన్న అందరం కూడా హామీ ఇచ్చాం ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ముఖ్యమంత్రి గారు గట్టిగా చెప్పారు, ఏమంటే గోదావరి జలాలు తీసుకొచ్చి కుడికాలలో కలపాలి అనేది. దాని గురించి ముఖ్యమంత్రి గారు గట్టిగా అన్ని విధాలుగా కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని కేవలం కుడికాలువలే కాదు, డైరెక్ట్గా తీసుకెళ్ళి వినుకొండ దా తీసుకెళ్ళాలి, వినుకొండ నుంచి బనకచర్ల దా తీసుకెళ్ళాలి. కానీ మనకు ముందు కావాల్సింది రైట్ కెనాల్లో కలపడం అనేది. మన ప్రాంతం సస్యశ్యామలం అవ్వాలంటే రైట్ కెనాల్, దాన్ని కూడా ఈ సంవత్సరం లోపలే ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కోరేది ఒకటే, మీ అందరినీ కూడా నాయకుల్ని కార్యకర్తలందరినీ కొద్దిగా ఓపిక ప్రదర్శించండి, కొద్దిగా ఓర్పుతో ఉండండి. ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు, దా ఏదో మనం ఇంకా జరగలేదు ఇంకా జరగలేదు అని చెప్పి ఎమ్మెల్యేల మీద కానీ మా మీద కానీ విరుచుకు పడితే, లేకపోతే కొద్దిగా అసంతృప్తిగా ఉంటే దానివల్ల వచ్చేది సాధించేది ఏముండదు. పని చేయించుకోవటం, పని చేయించుకునే కార్యక్రమం ఎలా ఏం ఎలా చేయాలో మీ అందరూ సీనియర్ నాయకులు మీకు తెలుసు. ఒకటికి రెండు సార్లు, రెండు రెండుకి పది సార్లు తిరిగి పని చేయించుకుంటే పని చేయించుకోవాలని చెప్పి.
ఉపాధ్యక్షులు కన్నా గారికి, అట్లనే యరపతినేని శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలకు అందరికీ నమస్కారాలండి. ఈ రోజున ఇక్కడికి ఈ శంకుస్థాపనకి నన్ను పిలిచినందుకు thank you చెప్తున్నాను. కొండమోడు టు పేరేచర్ల ఈ దాదాపు ఒక యాభై కిలోమీటర్ల స్ట్రిప్పు ఫోర్ లైన్ చేయడం కోసం కన్నా గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరు కలిసి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి వెంటనే ఓకే చేయించుకోవటం, దాన్ని ఫాలోఅప్ చేసి ఎంపీ గారు ఎంత తొందరగా తీసుకురావటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి కల ఈ రోడ్డు, ఎప్పుడు అంతకుముందు ఎప్పుడో సింగిల్ రోడ్డుగా ఉండేది, తర్వాత డబల్ రోడ్డుగా అది రూపాంతరం చెందింది. ఇప్పుడు ఫోర్ లైన్స్గా అవటానికి ఇప్పుడు కన్నా గారి నేతృత్వంలో, ఎంపీ గారి నేతృత్వంలో ఇప్పుడు కళ నిజమైందండి. ఇది అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఇది ఆనందించదగ్గ విషయం. ఇందాక చెప్పారు డాక్టర్ గారు, ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి ఈ రోడ్ల మీద. నేను రెండు వేల రెండులో ఈ రోడ్లో వెళ్తాను, నేను యాక్సిడెంట్లో త్రుటిలో ఇదైంది నాకు కూడా. అటువంటి ఈ రోడ్లు ఎప్పుడు డేంజరస్ రోడ్డే అని భావిస్తాం ఈ రోడ్డు రావడానికి. అటువంటి రోడ్డుకి ఇప్పటికి మోక్షం పొందింది.
ఏ అబ్బాయి, మీరు ఓర్పుగా తీసుకోవాలి కానీ సిస్టమ్ మీకు అనుకూలంగా రాదు. మీరు మీరు నేర్చుకోవాలి ఆ ఫోటోగ్రఫీని. అంతేగాని ఎంపీలు ఎమ్మెల్యేలు మీకు అనుకూలంగా తిరుగుతుంటారా? ఎవరు తిరగరు, మీరు తిరుగుతుంటారు. That is the technique of photography. అంతేగాని మీకు చెప్పినట్టు తిరుగుతుంటారు. పిల్లాడికి అర్థమైనట్టు పాఠం చెప్పాలి.
दोनों बाजू का తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
వేదిక పైన ఉన్న పెద్దలు, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారికి, గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి, వేదిక పైన ఉన్న జయప్రకాష్ గారికి, రామస్వామి గారికి, శ్రీను గారికి, ఈ సంజీవ్ రాయుడు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికారులందరికీ, వేదిక ముందున్న సత్తెనపల్లి పిడుగురాళ్ళ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోడ్డు ఏదైతే కొండమోడు పేరేచర్ల ఉందో, సరే రోడ్డు అవుతుంది, ఇప్పుడు శంకు పనులు ప్రారంభించుకుంటున్నాం ఇదంతా, కానీ నాకు ఒక పొలిటీషియన్గా ఒక లెసన్ అనే చెప్పాలి. నేర్చుకోవడానికి చాలా నేర్చుకున్నాను ఈ రోడ్డు రోడ్డు ద్వారా అని చెప్పి మీ అందరు తెలియజేసుకోవాలి. నేను ఏది నేర్చుకున్నానో ఒకసారి మీకు కూడా తెస్తే కొద్దిగా మీరు కూడా ఆ విధంగా ఆ దారిలో ఆలోచిస్తారని ఆశతో నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక నేను సత్తెనపల్లిలో కూర్చున్నా, ఏదో కన్నా గారు అందరం కూర్చున్నాం. కన్నా గారు రాకముందు ఒక వ్యక్తి నా దగ్గర కూర్చొని చాలా ఇంపేషెంట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇంపేషెంట్గా అంటే మాకి సార్ ఓ మా కార్యక్రమాలు మేము పెడతా ఉన్నాం సార్, మీరు తప్పకుండా రావాలి అన్నారు. తప్పకుండా వస్తానే, ఇంకా ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి పార్టీ వైపు నుంచి చాలా ఎక్కువ కార్యక్రమాలు పెడతా ఉన్నారు, దానికి మేము వస్తాం, ఎమ్మెల్యేలు వస్తాం, అందరం రావాలి, వస్తాం అని. సార్ ఇంకా బాగా ఉత్సాహం చేయాలంటే మాకు ఇంకా ఎక్కువ పనులు వస్తే మేము ఇంకా ఉత్సాహం చేస్తాం సార్ అన్నారు. అయ్యా మా దగ్గర డబ్బులు ఉంటే, అంటే మా దగ్గర ఇన్ the sense government మా ఎలకేషన్ స్కీమ్స్ వైజ్ ఉంటే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మా జేబులో పెట్టుకొని ఆపటానికి ఉండదు, ఎంత ఉంటే అంత ఇవ్వటానికే ప్రయత్నిస్తాం, అంతేగాని మా దగ్గర ఉంచుకోమని. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, ఈ రోడ్డు ఏదైతే ఉందో అదే ఓర్పు లేకుండా ఎక్కడైనా మనం ఫ్రస్ట్రేట్ అయ్యి కోపం వచ్చి ఇది నడవదురా బాబు అనుకొని అనుకుంటే, ఏదో ఒకరోజు రాజకీయం అంటే పని ఒకసారి వెళ్ళి అడిగితే అయిపోవాలి, లేదు రెండోసారి వెళ్ళిపోతే అయితే అయిపోవాలి, లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో వీళ్ళు పనికిరారు సార్ అని చెప్పి అనేయాలి అనుకుంటే అవ్వదనేది ఈ రోడ్డు ఉదాహరణ.
ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఎంపీగా అయినప్పుడు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ నాకు చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఈ రోడ్డు మీద, విపరీతమైన యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రెండో వైపు యాక్సిడెంట్స్తో పాటు మీకు హైవే వాళ్ళు మొ- మొదటగా చూసేది ఏమిటంటే రోడ్డు వేస్తే వారికి ఆ రోడ్డు ఖర్చు పెట్టిన డబ్బులు వస్తాయా లేదా అని ఆలోచిస్తారు. ఆ విధంగా కూడా మీకు వస్తాయి, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉంది, వస్తాయి కాబట్టి మీకు కావాలంటే చూసుకోండి అన్న. తెప్పించాడు పాపం డేటా తెప్పించి అంతా చూసి, నువ్వు బాగానే కుర్రాడే బాగానే చెప్పావు, కానీ నా నా చేతుల్లో ఏం లేదు అన్నారు. అదేంటి సార్ మీరు మంత్రి అని మీ మీ చేతుల్లో లేకపోవడం ఏమిటి అంటే, ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో కొత్తవి శాంక్షన్ చేయడం అనేది కొద్దిగా ఆపాము. మేము ఏమన్నా కొద్దిగా దీన్ని ఏమైనా స్పెషల్గా కన్సిడర్ చేయడానికి ఒక కండిషన్ ఏమైనా ఉంటే పట్టుకుంటారా, నేను తప్పకుండా చేస్తాను. నేను ఆ రోజు ఓపు ఓర్పు పోగొట్టుకొని ఓపి పోగొట్టుకొచ్చి మంత్రి గారే ఇలా అన్నారు, మనం ఇంకెందుకని ఈరోజు నాయకులు అన్నట్లంటే అందరూ అంట్ల అంటున్నారని కాదు, కొంతమంది అనేవాళ్ళు. అంటే ఆ రోజుతో ఇది అయ్యేది కాదు. సరే మళ్ళీ వచ్చి పుస్తకం తీసి ఏదైతే మన రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే విభజించినప్పుడు మన యాక్ట్ రాశారో దానిలో చూస్తే దాంట్లో ఒక క్లాజ్ ఉంది. ఏమని ఉందంటే పాత రాజధానికి కొత్త రాజధానికి అత్యంత సమీప అత్యంత దూరాన్ని తగ్గించే విధంగా నేషనల్ హైవే ఒకటి వెయ్యాలి అని ఉంది. ఆల్రెడీ విజయవాడ వైపు ఉంది కాబట్టి దాన్ని అడిగటానికి అవసరం లేదు. ఇది ఒకటి ఉందండి, ఆ క్లాజ్ పెట్టి మీరు ఇది చేయండి అని అడిగితే ఇది బాగానే ఉంది, దీన్ని పెట్టి నేను ముందు తీసుకెళ్తా అని చెప్పి ఆయన ఆయన ముందుకు తీసుకెళ్లారు. నేషనల్ హైవే నెంబర్ ఇవ్వటం అనేది జరిగింది. ఏదైతే మన దాచేపల్లి మాచర్ల నుంచి దాచేపల్లి పిడుగురాళ్ళ మీద వచ్చి ఇక్కడ నుంచి ఇది ఒక సెక్షన్ కాదు, రెండు సెక్షన్, దాదాపు వంద కిలోమీటర్లు, అదొక నలభై తొమ్మిది, ఇది నలభై తొమ్మిది, వంద కిలోమీటర్ల దాకా ఆయన నేషనల్ హైవే కింద మార్చడం జరిగింది. మార్చిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఓపిక పోగొట్టుకుంటే మార్చారు, అయిపోయింది పని, ఇంక స్టార్ట్ అయిపోయింది, నెలలు అయిపోవాలి, రెండు నెలల్లో. ఇప్పుడు మనం ఉంది కదా, మన ఫోన్లో అమెజాన్లో కొట్టగానే ఒక రెండు రోజుల్లో ఇంటికి వచ్చేస్తుంది, వస్తుందా? ఆ లెవెల్లో పని అవు ఆ విధంగా అయిపోవాలని మనందరి కోరిక. కానీ ఆ విధంగా పాలిటిక్స్లో అలాగే పనిచేసేటప్పుడు ఈ ముఖ్యంగా ఇన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్నప్పుడు హైవేస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరితో కలిసి పనిచేస్తున్నాం, అలా అవ్వదు. కొద్దిగా ఓపిక మీ వైపు నుంచి ఉండాలి, మా వైపు నుంచి ఉండాలి. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత ఏదైతే ఇందాక చెప్పారు రాయుడు గారు, భారత్మాల ప్రాజెక్ట్ అని దానిలో తీసుకున్నారు, తీసుకొని చేశారు. భారత్మాలలో డబ్బులు అయిపోయినాయి. మళ్ళీ ఆయన పిలిచి చెప్పాడు, దీనిలో డబ్బులు అయిపోయినాయి కృష్ణ, మరి నేనేం చేయను అని. సార్ మీరే శాంక్షన్ చేశారు, మళ్ళీ డబ్బులు అయిపోయాయంటే ఇదేం పద్ధతి అన్న. అంటే మరి ఏం చేయలేను, మళ్ళీ పైకి వెళ్ళి మాట్లాడను, మీరు పైన మాట్లాడతారు, ఇంకెవరితో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు నాకు చేయండి. సరే కొద్ది ఓపిక బట్టి నేను ఏదో నీకు సొల్యూషన్ చూపిస్తాను. ఆరు నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది, నెలలు అడుగుతూనే ఉన్నా, ఇదిగో అదిగో అంటారు. నాకు చివరికి నా పోరు పట్టలేక ఈ రోడ్డుతో పాటు ఇంకొక ఆరు రోడ్లని కలిపి ఆయన ఆరు రోడ్లని కూడా వేరే స్కీమ్లో తీసుకొచ్చి భారత్ మాలలో అవ్వట్లేదని వేరే స్కీమ్లో తీసుకొచ్చి పెట్టి దీనివల్ల ఇంకొక ఐదు రోడ్లు అయినాయి. మొత్తం ఆరు రోడ్లని కూడా ఆరు రోడ్లని కూడా దానిలో మార్చి కొత్త స్కీమ్లో తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత ఒక కాంట్రాక్టర్ వచ్చి సరే కాంట్రాక్టర్ అంటే మామూలుగా అందరు ప్రాఫిట్లు తీసుకున్నారు, ఈయన ఇరవై ముప్పై పర్సెంట్ మైనస్ చేసి ముందుకు వెళ్ళి ఈరోజు ప్రాజెక్ట్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను చెప్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ కోరేదంటే కొద్దిగా ఓపికగా ఉండండి.
పేరేచర్ల కొండమోడు రోడ్డు ఫోర్ లైన్ కావాలని ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. నేను గుంటూరు వెస్ట్ శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్ నుంచి పేరేచర్ల వరకు కూడా స్టేట్ ఫండ్స్తో ఫోర్ లైన్ చేయించాను ఆ రోజున. మళ్ళీ ఇవాళ మన ఎంపీ గారి సహకారంతో మళ్ళీ ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే మళ్ళీ పేరేచర్ల నుంచి కొండమోడు వరకు కూడా మరి ఎంపీ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ రోడ్డుకు మోక్షం. ఇందాక పెద్దిరాజు చెప్పినట్లు ఎన్నో యాక్సిడెంట్లు. ఒకసారి ఆదిత్య హాస్పిటల్కి ఒక యాక్సిడెంట్ పేషెంట్ని చూడటానికి వెళ్తే కట్టమూరు పేషెంట్ని డాక్టర్ గారు అడుగుతున్నారు, ఏమంటే మీరు ఆ రోడ్డు గురించి పట్టించుకోకపోతే రేపు ప్రభుత్వం వచ్చినప్పుడు చాలామంది వస్తున్నారు, రోజు ఆ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయ్యి మాకే ఇబ్బందిగా బాధాకరంగా ఉంది. మరి అందరూ కూడా రైతులు, రైతు కూలీలు, మరి వారందరూ మేజర్ యాక్సిడెంట్లు అయి హాస్పిటల్స్కి వస్తుంటే మాకే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఉంది అని నన్ను చెప్పడం చెప్పినటువంటి మాట. ఎందుకంటే ఒక హాస్పిటల్ డాక్టరే జనరల్గా పేషెంట్లు కావాలని కోరుకుంటారు. అటువంటిది ఆ రోజున డాక్టరు మీరు ఆ రోడ్డు గురించి పట్టించుకోవాలండి అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అంత ప్రాధాన్యత కలిగినటువంటి మరి రోడ్డు ఈ రోజున మనందరి కళ, దశాబ్దాల కళ ఈరోజు మన ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారి చొరవ వల్ల మనం పూర్తి చేసుకొని ఈ రోజున పనులు ప్రారంభోత్సవం చేసుకోవడానికి పూజ చేసుకున్నాం. విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు. ఇవాళ మన ఎంపీ గారి చేతుల మీదుగా పనులు ప్రారంభోత్సవం చేసుకోవడానికి భూమి పూజ చేసుకున్నటువంటి పరిస్థితి. మరి అటువంటిది మనం అందరం కూడా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు నేషనల్ హైవేస్ ఈఈ సంజీవ్ రాయుడు గారిని మరి ప్రాజెక్టు గురించి చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను.